ఏడాదిన్నర తర్వాత చేసే పాదయాత్రకు ఇప్పుడు జగన్ అనౌన్స్మెంట్లతో ఎందుకు హడావుడి చేస్తున్నారని ఏపీ పీసీసీ చీఫ్ షర్మిల ప్రశ్నించారు.
విజయవాడలో షర్మిల మీడియాతో మాట్లాడారు. అధికారం కోసమే పాదయాత్ర చేసేందుకు సిద్ధమవుతున్న జగన్ గతంలో ప్రజలు పవర్ ఇస్తే ఏం చేశారని నిలదీశారు. చిత్తశుద్ధి లేని యాత్రలు ఎన్ని చేసినా ఉపయోగం ఉండదన్న షర్మిల జగన్లో స్వార్థం తగ్గి మంచితనం పెరిగేలా దేవుడు చూడాలని ఆకాంక్షించారు.
జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తానని చెప్పినట్టున్నారు. ఎందుకంటే పాదయాత్ర అధికారం కోసమే కదా, అధికారం కోసమే కదా ఈ పాటలన్నీ. పోనీ అధికారం ఇస్తే ఏం చేశారు? కనీసం రాజశేఖర రెడ్డి గారి జలయజ్ఞమైన పూర్తి చేయగలిగారా? అధికారం లేకొచ్చిన 6 నెలల్లో రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టిన అన్ని ప్రాజెక్టులు జలయజ్ఞంలో, నవరత్నాలలో కూడా చేర్చారు. పూర్తి చేస్తామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు అధికారం వచ్చిన తర్వాత ఎందుకు పూర్తి చేయలేదు? పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు కల్తీ మద్యంతో ఓన్లీ క్యాష్ పద్ధతుల్లో మద్యం మాఫియా చేయలేదా? అధికారం ఇస్తే ఏం చేశారు? అసలు జనాలలో ఎప్పుడైనా తిరిగారా జగన్మోహన్ రెడ్డి గారు? ఇప్పుడు పాదయాత్ర చేస్తారా? ఎవరిని మోసం చేద్దామని, ఎన్నిసార్లు మోసం చేద్దామని? సంవత్సరం నర్ర ముందు అనౌన్స్ చేసినట్టు ఇందాకెవరో చెప్పారు, ఎప్పుడు 27 జులైలో పాదయాత్ర చేస్తాడా? దానికి ఇప్పుడు ఎందుకంటే అనౌన్స్మెంట్? మేము ఇప్పుడు అనౌన్స్ చేస్తున్నాం, ఇప్పుడు యాత్ర చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నాం? మన్రేగాను బీజేపీ చంపేస్తుంది కాబట్టి చేస్తున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద ఎందుకు యాత్ర చేయటం లేదు? జగన్మోహన్ రెడ్డి గారు కూలీల కోసం, ఉపాధి హామీ కోసం ఎందుకు కొట్లాడటం లేదు? ఎవరికి ఉంది చిత్తశుద్ధి? మేము చేస్తున్న యాత్ర ఎవరి కోసం? మేము చేస్తున్న యాత్ర ప్రజల కోసం, గ్రామాల కోసం, గ్రామ స్వరాజ్యం కోసం, గ్రామాలలో మళ్ళీ ఉపాధి హామీ బ్రహ్మాండంగా నడవడం కోసం. ప్రజలే గమనించాలి. కాంగ్రెస్ పార్టీ మళ్ళీ హెచ్చరిస్తుంది మోడీ గారిని, చంద్రబాబు గారిని, ఈ బిల్లుకు మద్దతిచ్చిన చంద్రబాబు గారిని కూడా కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తుంది. ఇది చాలా ప్రమాదకరమైన బిల్లు. విబి గ్రామ్ అన్నది చాలా ప్రమాదకరమైన బిల్లు. పేదవాడికి ఆసరాగా నిలబడిన MNREGA, Mahatma Gandhi National Rural Employment Guarantee యాక్ట్ని మీరు కూనీ చేసి ఏదైతే మోడీ గారికి బానిసల్లాగా మారి ఈ కొత్త బిల్లుకి మీరు మద్దతిచ్చారో, ఇది మన రూరల్ వ్యవస్థని, గ్రామ వ్యవస్థని కూనీ చేస్తుంది. ఎందుకంటే ఇప్పటి నుంచి గ్రామాలలో ఏ పవరు ఉండదు, వాళ్ళకు అధికారం ఉండదు, వాళ్లకు ప్రాధాన్యత ఉండదు. ఆ గ్రామాలలో ఏదైనా ఒక పని చేసుకోవాలంటే, ఒక బావి, ఒక రోడ్డు వేసుకోవాలంటే వాళ్ళకు ఇప్పుడు మార్గమే ఉండదు. మీరు గ్రామాలను కూనీ చేస్తున్నారు, గ్రామస్తులను, కూలీలను కూనీ చేస్తున్నారు. ఇది భావ్యం కాదు, మళ్ళీ ఆలోచించుకోవాలి. కాంగ్రెస్ పార్టీ ఈ కొత్త బిల్లుని పూర్తిగా వ్యతిరేకిస్తుంది. చంద్రబాబు గారు మద్దతు ఇవ్వడాన్ని కూడా పూర్తిగా ఖండిస్తుంది.
కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది మన్రేగా స్కీమ్ని, మన్రేగాని యాక్ట్ని, Mahatma Gandhi National Rural Employment Guarantee యాక్ట్ని మళ్ళీ తిరిగి తీసుకురావాల్సిన అవసరం ఉంది. యాక్టులో ఏదైనా లోపాలుంటే దాన్ని సరిచేసుకోవచ్చు, కానీ పూర్తిగా యాక్ట్ను మార్చి విబి గ్రామ్ చేయడాన్ని కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది, దీన్ని వ్యతిరేకిస్తుంది, దీన్ని మార్చుకోవాలని డిమాండ్ చేస్తుంది. మళ్ళీ Congress party guaranteed work, guaranteed wage, guaranteed అకౌంటబిలిటీని demand చేస్తుంది.